Hello all, welcome back to our channel Ismart Rishi's mom. And ఈరోజు ఈ వీడియోలో నేనైతే బేగం బజార్కి షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అండ్ ఇవన్నీ వచ్చేసి బ్యాంగిల్స్. సో ఈ మధ్య బాగా ట్రెండింగ్గా ఈ విధంగా నక్షి బ్యాంగిల్స్ ఉన్నాయి కదా. సో ఇవన్నీ చాలా అంటే చాలా రేర్, అంటే యూనిక్ లాగా చాలా బాగున్నాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇవన్నీ నేను కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా. సో అందుకోసమని నేను కాస్ట్ రివీల్ చేయట్లేదు. అండ్ సేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. అండ్ ఇదంతా షాపింగ్ వచ్చేసి బేగం బజార్. అండ్ ఈ వైట్ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ చాలా అంటే బల్క్లో ఉన్నాయి ఇక్కడ అన్నీ. సో అన్నీ ప్రతి ఐటెం కూడా అసలు ఎంత బాగున్నాయండి, ఫినిషింగ్ కానీ అదంతా కానీ చాలా బాగున్నాయి. అండ్ ఈ లక్ష్మీదేవి ప్యాటర్న్లో వచ్చినాయి, అంటే నక్షి ప్యాటర్న్లో వచ్చి లక్ష్మీదేవి డిజైన్లో వచ్చినవి చాలా ఉన్నాయి. అసలు అన్నీ చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అసలు అన్నీ కూడా తీసుకోబుద్ధి అవుతుంది. కానీ నేనైతే ఏం తీసుకోలేదండి, అంటే పర్సనల్గా అయితే ఏం తీసుకోలేదు. సో ఇవన్నీ మేము షాప్ పర్పస్లో తీసుకున్నాం అనమాట. అన్ని ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ మంచి ఫినిషింగ్తో సాలిడ్గా ప్రీమియం క్వాలిటీతోనైతే ఉన్నాయండి. అండ్ అన్నీ మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇది వచ్చేసి చూడండి సిల్వర్ కలర్లో, ఇవి వచ్చేసి అన్నీ మంచి జీజే పాలిషింగ్ ఫినిషింగ్తోనే వచ్చాయండి. జీజే పాలిష్తో వచ్చి. అండ్ బ్యాంగిల్స్ కూడా, అంటే ఈ మధ్య ఈ పాలిష్వి నెక్ సెట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, సో ఇవి మ్యాచింగ్గా ఉంటాయని ఇవి కూడా చాలా క్వాంటిటీ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ. అండ్ వైట్ స్టోన్స్, సీజెడ్స్, పచ్చలు, కెంపులు, ఈ విధంగా ఇవి చూడండి అన్నీ యూనిక్గా చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ వైట్ స్టోన్స్ అండి. అండ్ ఇక్కడ చాలా ఉన్నాయి, ఇంకా నేను కొన్ని వీడియో కూడా తీయలేదు. అండ్ రేట్ ఫ్లక్చువేషన్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు వాళ్ళు. అండ్ కంకణాలు అయితే అసలు చాలా అసలు లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మొత్తం లాట్లో దించారు వీళ్ళైతే కంకణాలు. ఇంకా లక్ష్మీ డిజైన్ బ్యాంగిల్స్ మంచి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. అండ్ లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి, మంచి ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి. కంకణాలు అయితే చాలా మంచి తిన్వి ఉన్నాయి, లావి ఉన్నాయి, మంచి బ్రాడ్ డిజైన్ ఉన్నాయి ఉన్నాయి అన్నీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ సేమ్ వైట్ స్టోన్, సీజెడ్స్, డిఫరెంట్గా అంటే అన్నిటిపైకి మల్టీపర్పస్గా యూజ్ అయ్యేటి. అండ్ ఇవన్నీ వచ్చేసి బీడ్స్ అండి. బీడ్స్లో కూడా చాలా ఉన్నాయి, అసలు బంచెస్ బంచెస్ ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి జస్ట్ సిక్స్టీ రూపీస్ ఆ రేంజ్లోనే ఉన్నాయండి. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ అట్లా ఉన్నాయి. అంటే నేను ప్రైస్ చెప్తున్నాను కదా, మీరు కొనుక్కునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేమ్ ప్రైస్కి ఇవ్వమని అడగొద్దు. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అని అన్నీ పడతాయి కదా, సో అవన్నీ వేసుకొని వాళ్ళు ఇస్తారు కదా. మనకు ఒక్క ఐటెంతోనే వాళ్ళకి రాదు కదా లాభము. సో అన్ని ఐటమ్స్ మీద లాభం కూడా రావాలి కాబట్టి సో ప్లీజ్ దయచేసి ఎవరు ఇక్కడ చెప్పిన ప్రైస్కి మీ దగ్గర ఉన్న షాప్స్ వాళ్ళనైతే అడగొద్దు. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ హండ్రెడ్ రూపీస్లో అలా ఉన్నాయి. Ninety seven, hundred, sixty seven, seventy six ఆ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇవి కూడా బాగా లేటెస్ట్ మోడల్, అంటే బిగ్ సైజ్ బుట్టాస్ కూడా ఇవి చాలా బాగున్నాయి. చాందబలి ప్లస్ ఆ బుట్ట కలిపి వచ్చాయన్నమాట జుమ్కా. అండ్ జుమ్కాస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే ట్రెడిషనల్గా ప్లస్ ట్రెండీగా ఉండే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ట్రెడిషనల్గా ఎవరైనా వేసుకునేటట్టు. అండ్ అక్కడ అంతా షాపింగ్ అయితే బయట ఈ విధంగా అన్నీ పెట్టుకొని ఉన్నారండి. అండ్ అలాగే ఇక్కడ ఈ మోదక్స్ మేకింగ్ చేసేటివి మౌల్డ్స్ కూడా ఉన్నాయండి. మోదక్ మేకర్స్ మౌల్డ్స్ చాలా బాగున్నాయి. ఇవి చిన్నవి వచ్చేసి థర్టీ రూపీస్ అంట, పెద్దవి సిక్స్టీ అంట. అల్యూమినియం ఏమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. సో చాలా అంటే చాలానే ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్. నెక్స్ట్ ఇవి కూడా హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ చంపస్వరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి.
అన్నీ చాలా తక్కువ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయండి.
కూడా ఈ మధ్య ఈ పూసలు వచ్చినాయి, అంటే ఆ విధంగా పర్ల్స్ వచ్చినవి కూడా మంచి ట్రెండింగ్ ఉన్నాయి కదా. అండ్ ఇవి చూడండి, ఇవి జస్ట్ ఇవి కూడా థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఆ రేంజ్లో. అండ్ ఇవి బాగా పెట్టుకుంటున్నారు కదా. అలాగే బ్లాక్ బీడ్స్ కూడా. అండ్ అలాగే మన ఛానల్లో ఇలాంటి షాపింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి షాపింగ్ అనే ప్లేలిస్ట్ చెక్ చేసినట్లయితే ఇదివరకు నేను బేగం బజార్కి వెళ్ళిన అన్ని వీడియోస్ కూడా మీరు చూసేయచ్చు. అండ్ బేగం బజార్ వెళ్ళాలనుకుంటే కంపల్సరీ హోల్సేల్గా అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళైతేనే వెళ్తే బెటర్. పర్సనల్ షాపింగ్కి అయితే వెళ్ళడం waste of time, waste of money, everything అండి. మనకు అక్కడ అంత తక్కువ అంటే తక్కువ కాస్ట్లో అయితే రావు, షాప్స్ వాళ్ళకే బెటర్. అలాగే వన్ మోర్ థింగ్ ఏంటంటే కొంతమంది షాప్స్కి వెళ్ళి అంటే ఇక్కడ రీటైల్ షాప్స్కి వెళ్ళినప్పుడు మీరు ఏ షాప్లో తెస్తారు బేగం బజార్కి వెళ్ళినప్పుడు అది ఇది అని అడుగుతారు. సో అలా అడగొద్దండి, ఎవరి బిజినెస్ వాళ్ళకు ఉంటుంది కదా. పోనీ వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము అని అలా అడిగే వాళ్ళు కాదు, నార్మల్ పీపులే అలా అడుగుతారు. సో నన్ను కూడా చాలామంది ఏ షాపు ఏంటి అని డీటెయిల్స్ అడుగుతారు. సో దయచేసి అడగొద్దు. సో ఎవరి బిజినెస్ సీక్రెట్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching. That's all for today. Bye bye. See you next video.